గుంటూరు జిల్లా రైల్పేటలో ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ యాభై ఐదవ వార్షికోత్సవ వేడుకలు జరుగుతున్నాయి ఇప్పుడు లైవ్ చూద్దాం పరిచయం చేసేస్తాను పెద్దలు గురుతుల్యులు ఆయనకి ఎంతో అభిమానం ముందుగా చెప్పవలసిన ముఖ్యమైన విషయం వింటే భారతం వినాలి లేదంటే రామాయణం వినాలి అది కూడా గరికపాటి వారి స్వరం నుంచే వినాలి అన్నట్టుగా ప్రపంచవ్యాప్తంగా సుపరిచితులు గరికపాటి నరసింహారావు గారు మారుతున్న ఆధునిక పద్ధతుల నేపథ్యంలో తెలుగు జాతికి లభించిన అరుదైన వ్యక్తిత్వం ఆయనది ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ యాభై ఐదు వసంతాల వేడుక సందర్భంగా ఆ మహానుభావుణ్ణి స్మరించుకోవడం కన్నా భాగ్యం ఏముంటుంది అనే భావం ఆయనది అందుకే ఈ సంస్థ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వారిని ఆహ్వానించింది గరికపాటి నరసింహారావు గారు రాజకీయాలపైన సామాజిక అంశాలపైన మాట్లాడే తీరు ఆయన్ని ప్రతి ఇంట్లోనూ మనిషిగా చేసింది గురుతుల్యులు ప్రవచనకర్త శ్రీ గరికపాటి నరసింహారావు గారిని ప్రసంగించవలసిందిగా సవినింగా మనం చేస్తున్నాం

എന്ത വേദി കെക്കു എന്ത കല അേദി കെക്കനു എന്താ നന്ദൂരി വരി അന്ത നന്ദ ചന്ദ അന്തരാക ఎందరు వేదికెక్కినను ఎందరు గలిగిన నందమూరి వారందమునందు చంద్రుడు అందరి చిత్తములాక్రమించిన అందర కంటే ముందుగను అమ్మకు మరొక్కగా అందరికంటే ముందుగను అమ్మకు మరొక్కగా మా అమ్మకు మరొక్కగా నా మనం వది తొందర సేయుచున్నది எந்த வீதி கெக்னோ எந்த நந்தமூரி வாரி அந்த சந்த அந்தமுகிரம அந்த கண்டே முரொக்க நமா அம்ம குமரொக்கமனே தந்தர விட்டுச்சுன்னு எதோ ఎన్టీఆర్ అంటేనే ఎన్ అంటే నేషనాలిటీ టి అంటే తెలుగు ఆర్ అంటే రసస్ఫూర్తి ఈ మూడు కలిపిన మహానుభావుడు ఎన్టీఆర్ ఒక జాతీయ వాదం ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయులలో విభజనకి విభేదాలకి ఆ పెద్ద మనిషి ప్రాణం పోయే వరకు అంగీకరించలేదు దైవభక్తి ఆయనకి ఎంత ఉందో దేశభక్తి అంతకంటే ఎక్కువగా ఉంది ఆయనకి ఎన్టీఆర్ అంటే నేషనాలిటీ ఎన్ అంటేనే నేషనాలిటీ రెండవది తెలుగు ఆయన ప్రాణం ఇచ్చాడో తెలుగు కోసం నిజంగా నటుడుగా ఉన్నప్పుడు అంతే నాయకుడుగా ఉన్నప్పుడు అంతే పెట్టిన ప్రతి పథకానికి ముందు తన పేరు కాని తండ్రి పేరు కాని కొడుకు పేరు కాని ఏమీ పెట్టుకోవాల తెలుగు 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 తరువాత ఎవ్వరు ఆ పథకాన్ని కొనసాగించినా ఎటువంటి ఇబ్బంది లేకుండా తెలుగు జాతి అంతా పరవశించే విధంగా ప్రతి పథకానికి తెలుగు పేరు పెట్టాడు ఎవరు దాన్ని మార్చవలసిన అవసరం లేదు ఆలోచనే రాదు అంత భక్తి అంత ప్రేమ తెలుగు అంటే ఆయనకి ఇక మూడవది రసస్ఫూర్తి ఇది చాలా మందికి తెలియదు అందరూ నటులు కాలేరు అందరూ కవులు కాలేరు పండితులందరూ వక్తలు కాలేరు పండితులందరూ అవధానులు కాలేరు రకరకాలు కొందరు అవుతారు కొందరు అవ్వరు కారణం రసస్ఫూర్తి తెలియకపోవడం నేను ఇన్ని పుస్తకాలు చదివాను అంటే ఉపయోగం ఏం లేదు నువ్వు దాన్ని జనంలోకి పంపడానికి ఏ టెక్నిక్ ఏ సాంకేతికత ఏ నైపుణ్యం అవలంబించావు అన్నది ఎన్టీఆర్ సినిమాలు చూస్తే చాలు మనకు అర్థమైపోతుంది ఖచ్చితంగా ద్వితీయమైన సంభాషణలు మామూలుగా ఇప్పటి నటులెవరూ పలకలేరు బహుశాసల వెనకాల ఉంటే తప్ప నవఖండ భూమండలాదిప మకుట తట ఘటిత మణిగండ నిజిత నిజపాత పంకేలుగుండనే అన్నాలంటే ఇప్పటి వాళ్ళకి వారం రోజులు కావాలి తర్వాత ఉపవాసం కూడా వస్తుంది రాసిన వాడు కావాలి డైరెక్టర్ చావాలి వీడికి రాదు ఇది ఈ లోపం ఏమన్నా వినిపించాలి ఇటువంటి సంభాషణలు పేజీల కొద్దీ పేజీల కొద్దీ ఉండేవాటిని ఆ మహానుభావుడు ఒక్కసారి చూసి నేను చెబుతా మీరు అక్కడ కూర్చోండి కాస్త టీ తాగండి అని చెప్పి ఆయన టీ తాగేలోగా ఈయన కంఠస్థం చేసి మొత్తం చెప్పేసేవాడు అండి అది ఎన్టీఆర్ అంటే అది ఎన్టీఆర్ రసస్ఫూర్తి నీకు విద్య తెలియగానే ఉపయోగం లేదు యువతరం ప్రత్యేకంగా నేర్చుకోవాలి నేను బీటెక్ చదివా ఎంటెక్ చదివా ఏదో చదివా ఏదో చేసా అని కాదు నీ విద్యని జనంలోకి పంపించే విధానం నీకు తెలియాలి అంటే ఎన్టీఆర్ నటించిన ఒక్క సినిమా చూసినా నీకు ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా నీకు ఉద్యోగం వస్తుంది ఒక ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడాలి ఒక ప్రజా సభలో ఎలా మాట్లాడాలి మైకు ముందుంటే ఎలా మాట్లాడాలి మైకేమీ లేకపోతే ఇంట్లో తలుపేసి అర్ధాంగితో మాట్లాడితే ఎలా మాట్లాడాలి దేనికి దానికి తేడాలు ఉంటాయి అవన్నీ ఎన్టీఆర్ సినిమా చూస్తే తెలుస్తే ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందో అది రసస్ఫూర్తి రాముడు కృష్ణుడు వెయ్యడానికి ఆయన కంటే ముందు లేరా ఆయన కంటే తరువాత లేరా కానీ ఆ పాత్రలని జనంలో ముద్రపడిపోయేలా చేయగలిగాడు అంటే రాములులో ఉండే రసస్ఫూర్తిని కృష్ణుడిలో ఉండే రసస్ఫూర్తిని ప్రతి నాయక పాత్రల్లో ఉండే కూడా రసస్ఫూర్తిని జనానికి అందించగలిగిన ఏకైక నటుడు ఎన్టీఆర్ ఏకైక నటుడు ఎన్టీఆర్ ఆయన దేశభక్తి గుండెల్లో ఆయన నిండా ఉండబట్టే ఆయనకి దొరికిన మొట్టమొదటి చిత్ర అవకాశం పేరు మన దేశం మన దేశం ఎంత ఆశ్చర్యం ఎవరినైనా మీరు నటించిన మొదటి సినిమా చెప్పండి అంటే మట్టికోండి అని చెబుతాడు ఎవడో అంతకంటే ఉంటుంది ఆయనకి ఆ ఛాన్స్ రావడమే గొప్ప కాబట్టి ఆయన అంతరాత్మ ఎంతగా దేశం గురించి ఘోషించింది అంటే ఆయనకి మొట్టమొదటి పోలీస్ అధికారిగా అవకాశం వచ్చిన సినిమా కూడా మన దేశమే నువ్వు దేశం కోసం పుట్టావు నువ్వు దేశం కోసం పుట్టావు అని వారి తల్లిదండ్రులు వారిని ఆదేశించినట్టుగా వారికి మన దేశం అనే సినిమాలో మొట్టమొదటి అవకాశం వచ్చింది ఏ పాత్ర వచ్చినా ఇది హీరో పాత్ర జీరో పాత్ర ఇంకోట దీని ప్రాధాన్యం ఏమిటి అని ఆలోచించకుండా తన పాత్రకి న్యాయం చేసిన వ్యక్తి ఎన్టీఆర్ అంటే ఖచ్చితంగా ఈ పాత్ర నాకు వచ్చింది చాలు దీనికి నేను న్యాయం చేస్తే మిగిలినవన్నీ అవే వస్తాయి తరువుకుంటూ వస్తాయి వెతుక్కుంటూ వస్తాయి నా రత్నం అన్విష్యతి మృగ్యతే అంటాడు కాళిదాసు కుమార సంభవంలో రత్నాన్ని వెతుక్కుంటూ జనం వస్తారు కానీ జనాన్ని వెతుక్కుంటూ రత్నం వెళ్ళదండి సినీ రంగంలో నటరత్నాన్ని వెతుక్కుంటూ సినిమాలు వచ్చాయి సినిమాలను ఆయన వెతుక్కుంటూ వెళ్ళలేదు వీళ్ళ యువతరం యువతరం ఎన్టీఆర్ నుంచి నేర్చుకోవలసింది అది ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి మీరు వాటిని వెతుక్కుంటూ వెళ్ళడం ఏంటండి యథవ కర్మ అంటారు దీన్ని నీ దగ్గర ప్రతిభ ఉంటే నీ దగ్గరికి ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా ఇప్పటికీ మీరు ఇండియన్ ఎక్స్ప్రెస్ పేపర్ చూస్తే బుధవారం నాడు ప్రత్యేక ప్రకటనలు ఉంటాయి మామూలుగా ఉండవు ఉద్యోగం ఉద్యోగం కావాలి నిరుద్యోగులు కావాలి ఉద్యోగస్తులు రండి అనే ప్రకటనలు ఉండవు ఇండియన్ ఎక్స్ప్రెస్ బుధవారం పేపర్లో ప్రత్యేకంగా ఎలా ఉంటుంది అంటే మేము రిటైర్ అయ్యాం లేకపోతే మధ్యలో ఉద్యోగాలు మానేసాం మాకిప్పుడు ఉద్యోగం కావాలి మాకు ఉద్యోగం ఇవ్వగలిగిన వాడు రండి అని వేస్తాడు ప్రకటన వాడి దగ్గరికి వచ్చి కాళ్ళ దగ్గరికి వస్తారు మా సంస్థలోకి రండి మా సంస్థలోకి రండి అని అది ప్రతిభ అది ప్రతిభ ఆ స్థితి మళ్ళీ సంపాదించుకోగలగాలి ఖచ్చితంగా మాకు ఉద్యోగం కావాలి ఇవ్వగలిగిన వాడు రండి మా ప్రొఫైల్ ఇది నేను ఇంత జీతంతో ఉన్నా ఇప్పుడు ఎందుకో బయట తిరుగుతున్నాను నాకు కావాలంటే వస్తారు మీరు మాకు కావాలి మీరు మాకు కావాలని అటువంటి ప్రతిభను యువతరం సంపాదించుకోవాలంటే ఎన్టీఆర్ లాగా దైవభక్తి ఉండాలి దేశభక్తి ఉండాలి భాషానురక్తి ఉండాలి అన్నిటికీ మించి రసస్ఫూర్తి ఉండాలి అది మనం ఎన్టీఆర్ నుంచి నేర్చుకోవాలి ఖచ్చితంగా మన దేశం పాదమోని మన దేశం అనే చిత్రంతో ఆయన రంగ ప్రవేశం చేశారు అక్కడి నుంచి ఆయన నటించని పాత్ర లేదు అన్ని రంగాలకు సంబంధించిన అన్ని పాత్రల్లోనూ నటించారు మన దేశం పాదమోని నట పద్మశ్రీ పురస్కారి నట పద్మశ్రీ పురస్కారి ఘన పౌరాణిక తత్వ తనపద సంఘశ్రేష్ట చారిత్రక ప్రళుతింగాంచిన పాత్రలన్నిటిని ఘన పౌరాణిక తత్వ తనపద సంఘశ్రేష్ట చారిత్రక ప్రళుతింగాంచిన పాత్రలన్నిటిని ఔరాయంసు ఔరాయంసు ీవు అనఘా అనఘా స్వర్గమునేలు పాత్రగొని నావా స్వర్గమునేలు పాత్రగుని నావా రమరాయ ప్రభో మన దేశం అనేటువంటి పాత్రతో ఆయన సినిమా రంగంలో కాలు పెట్టారు దేశభక్తికి నిదర్శనము అదృష్టం తడుముకుంటూ ఆయన్ని వచ్చింది అదృష్ట దేవత దురదృష్ట దేవత రెండు ఎప్పుడూ తలుపు తడుతూనే ఉంటాయండి గ్రహించాలి అందరూ కూడా రెండు తలుపు తడుతూనే ఉంటే కాలింగి వెళ్ళకి మంచి చెడ్డ తెలీదు ఎవరు నొక్కినా మోగుతుంది కానీ అదృష్టానికి దురదృష్టానికి తేడా ఏమిటంటే అదృష్ట దేవత తలుపు కొడుతుంది నువ్వు వెంటనే తీయకపోతే వెళ్ళిపోతుంది శని దేవత ఉంది తలుపు కొట్టి అక్కడే జుట్టు విరబోసుకుని నూనె రాసుకోకుండా కూర్చుంటుంది నువ్వు తీసే వరకు కూర్చుంటుంది అర్ధరాత్రి తీస్తే అర్ధరాత్రి వస్తుంది ఖచ్చితంగా ఎందుకంటే నేను పట్టుకోవాలని దానికి ఆసక్తి గ్రహించుకోవాలి అదృష్టం తలుపు తట్టినప్పుడే మనం తలుపు తెరవాలి ఖచ్చితంగా అవకాశాలు ఎలా ఉంటాయంటే యువతరం కోసం ఓ మాట చెబుతా అవకాశాలు ఏసీ తలుపులు లాంటివి మనం వెనకాలే మూసుకుపోతూ ఉంటాయి జాగ్రత్త పడాలి జాగ్రత్త పడాలి ఏసీ తలుపుల చూడండి ఏసీ గదిలో మనం ఇలా రాగానే మూసుకుపోతుంది మనం వెనకాలే కొన్ని అవకాశాలు మనం వెనకాలే మూసుకుపోతాయి అది వచ్చినప్పుడు మనం అందుకోవాలి కానీ మనం అందుకునే వరకు అది ఆగుతుందంటే ఆగదండి అవకాశం అదృష్టం లాంటిది ఆయన నిరంతర కృషి నిరంతర గ్రంథ పఠన ముఖ్యంగా చాలామందికి తెలుసో తెలియదు ఆయన విశ్వనాథ సత్యనారాయణ గారి శిష్యుడు విశ్వనాథ సత్యనారాయణ గారి శిష్యుడు మా గురువు మా గురువు ఎంతో గౌరవంగా చెప్పుకునేవారు ఎస్ఆర్ఆర్ అని సివిఆర్ కాలేజీలో చదువుకున్నారు ఆయన ఆ గురువు నుంచి ఆత్మాభిమానాన్ని పాండిత్యాన్ని రెండూ గ్రహించాడు కాబట్టి ఆయన రారాజులా వెలిగాడు ఆయన మన దేశమున పాదముని నట పద్మశ్రీ పురస్కారి నటనలో ఆయన పద్మశ్రీ పురస్కారాన్ని పొందారు బహుశా రాజకీయాల్లో ప్రవేశించకుండా ఉంటే భారతరత్న రత్న ఇరవై ఏళ్ల క్రితం వచ్చిండేది అనుమానం ఏమీ లేదు మన దేశ రాజకీయాల్లో ఉండే కలుషిత వాతావరణం కారణంగా ఒక్కసారి రాజకీయాల్లోకి వెళ్ళాడు అంటే ఆయనలో ఇంకా ఎంత ప్రతిభన్నా ఎవరూ గుర్తించరు అది లెక్కది అనేక రకాల పక్షపాతాలన్నీ వచ్చేస్తాయి అందుకని అందువల్ల రాలేదు తప్పితే ఇప్పుడు ఎవ్వరూ అడగవలసిన అవసరం లేకుండా యావత్ భారతానికి ఆయన రత్నమే అనుమానం లేదు అందులో అనుమానం లేదు కొన్ని మహాభారతం తెలుసుకున్నా మహాభారతంలో ఆయన ధరించిన పాత్ర లేదు ఆ రకంగా కూడా భారతరత్నమే ఆయన ఆ రాజకీయాల్లో చేరడం కారణంగా పద్మశ్రీతో ఆగిపోయాడు కానీ లేకపోతే ఏ బిరుదైతే సరిపోతుందండి ఆయనకి కానీ అది సోలాయన ఆయన నటన వైభవానికి అదే నాకు పద్మశ్రీ వచ్చి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఒకటో తేదీన నేను పద్మశ్రీ ఎందుకున్నాక నరేంద్ర మోడీ గారు నన్ను పలకరించడానికి వచ్చినప్పుడు నేను ఎంత ఆనందం పొందాలి అంటే నేను అభిమానించే మహానటుడికి వచ్చిన పద్మశ్రీ ఈనాడు నాకు వచ్చింది కదా అనుకున్నాను నేను ఈనాడు నాకు వచ్చింది కదా అంత ఆశీర్వచనం అంత అభినందన ఉద్దేశం కలిగిన వాడు ఆయన ఆయన అభినందన అంటే ఆశీర్వచనమే ఆయన ఆశీర్వచనం అంటే అభినందనే వేరే వేరే ఏమీ ఉండదు నేను ఒక గొప్ప ఉదాహరణ నాన్న ఆయన ఆశీర్వదించింది జరిగింది కొద్దిసేపట్లో చెబుతాను సినిమా భాషలో చెప్పాలంటే త్వరలో విడుదల అన్ని ముఖ్య కేంద్రాల్లో నట పద్మశ్రీ పౌరాణిక తత్వ జానపద సంఘ శ్రేష్ట చారిత్రక ప్రలుతించిన పాత్రలన్నిటినీ పౌరాణిక పాత్రల్లో ఆయన వెయ్యని పాత్ర లేదు నాయక పాత్రలు ప్రతి నాయక పాత్రలు అన్నీ దున్నీశాడు అనుమానం వెళ్లేదు ఇంకా అసలు అవి పైగా మామూలుగా వెయ్యడం కాదు అభిరుచి కొద్దీ వెయ్యడం కాదు వేస్తే ఆయనే వెయ్యాలి ఇంకెవడూ పనికిరాడన్నంత ఇదిగా వేశాడు మహానుభావుడి సంకారం ఇందాక వేద పండితులు అటు ఇటు నుంచుని వేదం చదివారు గమనించండి రావిపాటి సత్యనారాయణ గారికి వచ్చిన పుణ్యప్రదమైన ఆలోచనకి నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను వారికి ఇక్కడ సరిగ్గా శ్రీకృష్ణుడి యొక్క చిత్రం పెట్టారు రామారావు గారు శ్రీకృష్ణ పాత్ర ధరించింది ఇలా చక్రం ధరించి ఉన్నది పెట్టారు నిజంగా వేదం చదువుతూ ఉంటే ఉండవలసిన చిత్రం అదే నిజంగా సరిగ్గా వేదం చదువుతూ ఉంటే అటు సగం మంది ఇటు సగం మంది నిలబడ్డారు చూడండి ఖచ్చితంగా అది ఏమిటంటే లలిత సహస్రంలో చెబుతారు కదా ద్విజభంక్తి ద్వయోధ్య ద్విజ పంక్తి ద్వయం అంటారు అమ్మవారి యొక్క పళ్ళు పళ్ళ వరస ముప్పై రెండు పళ్ళు ఏమిటంటే కింద పదహారు పైన పదహారు కదా అలాగే వేదం చదివేటువంటి పండితులు అటు పదహారు మంది ఇటు పదహారు మంది నిలబడి వేదం చదివినట్టుగా నీకుండే ముప్పై రెండు పళ్ళు ప్రకాశిస్తున్నాయమ్మా అని ద్విజ పంక్తి అని చెబుతారు లలిత సహస్రంలో అంతటి దృశ్యాన్ని వేళ పద్మశ్రీ ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ వారు సత్యనారాయణ గారి నాయకత్వంలో మనకు ఎలా చూపించారు అంటే ఎన్టీఆర్ శ్రీకృష్ణుడిగా కనిపించేలా చేసి అటు ఇటు ద్విజపంక్తి ద్వయోజ్వల అనేటువంటి దృశ్యాన్ని మనకి సాక్షాత్కరింపజేశారు నిజంగా మన సంస్కృతిని నిలబెట్టుకోవాలంటే ముందు వేద పండితుల్ని పిలవాలి వేదస్వస్తి చేయించాలి కనీసం ఐదు పది నిమిషాలైనా చేయించాలి సంప్రదాయం తెలిసిన వాడిని కాబట్టి చెబుతున్నా ఏవైనా అశుభాలు మీ ఇంట్లో జరుగుతాయి జాతకం ప్రకారం అనేటువంటి అనుమానం మీకు ఏదైనా ఉంటే నన్ను ఘనపాఠ్యాలని పిలిపించి హాల్లో వేద స్వస్తి చెప్పించండి అమ్మా అశుభం జరగనే జరగదు అశుభం జరగనే జరగదు అన్ని శుభాలే జరుగుతాయి వేదం అంత గొప్పది వాడు దాంతో మనం సభని ప్రారంభించుకున్నాం ఆ వేదానికి మూలమైన వేదంతో ప్రారంభమైన శాస్త్రాలు కావ్యాలు పురాణాల్లో ఉండే పాత్రలన్నీ అవలోడనం చేసుకుని ఆ మహానుభావుడు పౌరాణిక పాత్రలను నటించాడు తత్వ తత్వవేత్తల పాత్రలు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి పాత్ర ఎలా నటించాడు నా భూతో నా భవిష్యతి మరొకడు చెయ్యలేడు అన్నట్టుగానే నటించాడు ఆయన గౌతమ బుద్ధుడు లాంటి పాత్రలన్నీ వేశాడు రామకృష్ణ పరమ వివేకానందుడు లాంటి పాత్రలన్నీ వేశాడు అలాగే ఇక జానపదం ఆయన్ని కాంతారావు గారిని చెప్పుకున్నాకే ఎవరినైనా చెప్పుకోవాలి ఆ రోజుల్లో మేము అభిమానులుగా ఊరేగే సందర్భాల్లో ఏ మాట వచ్చినా చెక్కడో వదలడో కదలడో వదలడో చెక్కడో దొరకడో ఇదే గొడవ అన్ని ఆయన సినిమాలే మా భాష నిండా ఆ సినిమాలే ఖచ్చితంగా చెక్కడు దొరకడు కదలడు వదలడు అన్ని గుబకావడి కథ అన్ని మొత్తం జానపద చిత్రాలు రాజుల సంబంధించిన చిత్రాలన్నిట్లోనూ ఆయనే మహారాజుగా సేవకుడు దగ్గర నుంచి మహారాజు వరకు అన్ని పాత్రలు వేశారు సంఘ శ్రేష్ట సాంఘిక పాత్రల్లో కూడా తక్కువ తినలేదండి ఆయన చిరంజీవులు ఆయన పాత్ర ఎటువంటిది నిజంగా ఆ గుడ్డివాడుగా నటించడం అనేది మరొకటికి అయ్యే విషయమా ఉమ్మడి కుటుంబం తెల్ల పెళ్ళామా కోడలు దిద్దిన కాపురం లాంటి సినిమాలు ఎటువంటివి వేళ మళ్ళీ యువతరానికి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి తెల్ల పెళ్ళామా అనే సినిమా చాలా అవసరం వేళ మళ్ళీ వస్తే బాగున్న సినిమా అనిపిస్తుంది కోడలు దిద్దిన కాపురం కూడా చాలా అవసరం ఈవేళ కోడళ్ళు కాపురాలు దిద్దట్లేదు కంప్యూటర్ లో దిద్దుకుంటున్నారు కూర్చొని అందుకని కోడలు దిద్దు వాళ్ళ ఉమ్మడి కుటుంబాలు లేవన్నీ మడి కుటుంబాలు దడి కుటుంబాలు విడి కుటుంబాలే అసలు కుటుంబం ఎక్కడుంది కూ పోయింది టొంబం టొంబం మిగిలింది ఇక్కడ ఇప్పుడు అర్ధాంగుడు తక్కువ ఆర్డర్ పెట్టేవాళ్ళు ఎక్కువ శివాయ నమ శివాయ అర్థంగా ఎందుకంటే ఆర్డర్ పెట్టడానికి నేను ఆర్డర్ పెట్టుకుంటున్నా నీకేమో ఆర్డర్ పెట్టమంటా అంతే మీకు ఇంకా గుంటూరులో కాపురాలు ఏమైనా ఉన్నాయేమో కానీ మాకు హైదరాబాద్లో కాపురాలు లేవు హైదరాబాద్లో కాపురం చేస్తున్న దంపతులు కాదు స్విగ్గీ జొమాటో అది వాళ్ళే కాపురం చేస్తారు స్విగ్గీ భార్య జొమాటో భర్త ఇందులో ఇద్దరు పిల్లలు ఉంటారు ఒకళ్ళు పొటాటో ఒకళ్ళు టొమాటో మగ పిల్లలు కాస్త గట్టిగా ఉంటారు కాబట్టి పొటాటో ఆడపిల్లలు మెత్తగా ఉంటారు కాబట్టి టొమాటో స్విగ్గీ జొమాటోలు కాపురం చేస్తున్నాయి కానీ పిల్లలు ఎవరు కాపురాలు చేయట్లేదని హైదరాబాద్లో ప్రతిరోజు ఆర్డర్ పెట్టడమే ఆర్డర్ పెట్టడానికి పెళ్లింది కండి లేక కంప్యూటర్ ఉంటే చాలు ఇక్కడ అలా తయారైన మన సమాజానికి ఇవాళ రామారావు గారు నటించిన ఉమ్మడి కుటుంబం తెల్లా పెళ్ళామ కోడలు దిద్దిన కాపురం బిడ్డ లాంటి సినిమాలు మళ్ళీ రావాలండి మళ్ళీ రీ రిలీజ్ రీ రిలీజ్ కావాలండి రైతు బిడ్డ సినిమా ఇప్పుడు మళ్లీ విడుదలైతే ఆయన నాగలి పట్టుకుని భుజం మీద ఉన్న దృశ్యం చూస్తే మళ్ళీ గుంటూరు జిల్లా నుంచి అమెరికా వెళ్ళిన వాళ్ళందరూ వచ్చి వ్యవసాయం చేస్తారండి నాకు ఆ నమ్మకం ఉంది నాకు ఆ నమ్మకం ఉంది ఖచ్చితంగా మగాడంటే ఎలా ఉండాలరా మనిషి అంటే ఎలా ఉండాలరా అని చెప్పి అమెరికా వెళ్ళిపోయిన వాళ్ళందరూ వచ్చి వ్యవసాయం చేస్తారండి ఖచ్చితంగా సినిమాల ప్రభావం సామాన్యమైంది కాదండి సినిమా చాలా పవర్ఫుల్ మీడియా చాలా శక్తివంతమైన ప్రసార సాధనం అది దాన్ని ప్రజా సంక్షేమం కోసం దైవభక్తి పెంచడానికి దేశభక్తి పెంచడానికి ఉపయోగించుకున్న మహానటుడు ఎన్టీఆర్ మహానటుడు ఎన్టీఆర్ ఆయన స్వార్థం కోసం ఆయన నటించలేదు ప్రజల్లో విలువలు పెరగడానికి నటించారు అందుకే ఇందాక సత్యనారాయణ గారి ప్రసంగంలో మీరు విన్నారు వాళ్ళు అసోసియేషన్ పెట్టాక ఆయన్ని పిలిచి సన్మానం చేస్తే ఏమిటాయా అసోసియేషన్ ఊరికే సినిమాలు చూస్తూ కూర్చుంటారా ప్రజలకు ఏమైనా చేయండి అన్నట్టే సమాజానికి ఏమైనా చేయండి నన్ను పొగుడుతారు ఊరికే నా సినిమాలు చూడటం వాళ్ళు మందున్నారు చూసేవాళ్ళు సమాజానికి ఏమైనా చేయండి ఈ మాట ఎవడంటాడండి నిస్వార్థంగా ఉన్నవాడు మాత్రమే అనగలగడమ్మా ఆ తల్లి కడుపు ధన్యం ఆ తండ్రి జీవితం ధన్యం ఎన్టీఆర్ పుట్టిన నేల ధన్యం ఎన్టీఆర్ పీల్చిన గాలి పీలుస్తున్న మనం అందరం ధన్యులం పౌరాణిక చారిత్రక తత్వ జానపద చారిత్రక సాంఘిక శ్రేష్టమైన పాత్రలు చారిత్రకమైన పాత్రలు ఒక కృష్ణదేవరాయల పాత్ర ఒక చంద్రగుప్తుని పాత్ర ఎవరు నటించగలరండి ఒక్కసారి ఎన్టీ రామారావు గారు తప్ప ఇప్పటికీ కృష్ణదేవరాయలు అంటే ఎలా ఉన్నాడో మనకు తెలియదు మేమైతే రామారావు గారే కృష్ణదేవరాయలు అనుకుంటాం మేము అసలు ఇలా మేసం తిప్పుతూ ఉంటే మన తెలుగు వాడు రా ఇంక మళ్ళీ అనుమానం ఏమిట్రా ఇటువంటి మహారాజు ఉంటాడు ఆంధ్ర భోజుడు మళ్ళీ పుట్టాడా అనుకుంటు ఆంధ్ర భోజుడు అంటే ఆంధ్ర భోజనం చేసేవాడు కాదు ఆంధ్రంలో కవులని పండితులని సంస్కృతంలో భోజ మహారాజు ఎలా పోషించాడో ఆంధ్రంలో కవుల్ని పండితుల్ని అలా పోషించేవాడిని ఆంధ్ర భోజుడు అంటారు ఆంధ్ర భోజనం చేస్తే ఆంధ్ర భోజుడు అనరు అలాగ ఏ ఇందులో నటించిన ఒక ముద్ర వేసే విధంగా వివేకానందుడు చెప్పినట్టుగా ఎవరైనా ఎన్నేళ్లు బతుకుతారు ఈ ప్రపంచంలో నీదంటూ ఒక ముద్ర వేసి వెళ్ళు అంటాడు ఆయన అలాగ ఆయన ముద్ర అనేక రకాలుగా వేసి వెళ్ళిన మహానుభావుడు ముద్ర కాదు భద్రమూర్తి ఎన్టీఆర్ అంటే ఆయన ఇప్పుడు కూడా ఒక పాత్ర ధరిస్తున్నాడు ఆయన స్థాయికి తగిన పాత్ర ఆయన ధరిస్తాడు ఎప్పుడు ఇక్కడ మహారాజుగా నటించాడు కదా అందుకే భగవంతుడు ఆయనకి ఇచ్చిన యోగం ఏమిటి అంటే అనథా స్వర్గమునే పాత్ర రామరాయ ప్రభో ఏమయ్యా ఇన్ని రకాల మహారాజుల పాత్రలు వేశావు కదా స్వర్గాన్ని పరిపాలించే పాత్ర తీసుకోవయ్యా అని భగవంతుడు దేవేంద్రుడు స్వయంగా పిలిచి రామారావు గారికి స్వర్గం ఇచ్చాడు అక్కడ ఆయన పరిపాలన చేస్తున్నాడు ఆయనకి ఏ లోటు జరగడం లేదు మనం దాని గురించి కంగారు పడక్కల ఇక్కడ వైవిఎస్ చౌదరి గారిని పక్కన పెట్టుకుని నేను ఒక మాట చెప్పాలి